హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నా కిచెన్లో పాలక్ పన్నీర్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పాలక్ అండ్ పన్నీర్ అండి. పన్నీర్ అనేది నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసేసాను, ఆ వీడియో కూడా చూడండి ఎలా వచ్చిందో. నాకైతే చాలా బాగా కుదిరింది. ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నేను పన్నీరు ఫ్రిడ్జ్లో పెట్టానండి. మార్నింగ్ తీసి ఒక హాట్ వాటర్లో ఒక టూ అవర్స్ నానబెట్టాను స్మూత్గా ఉండడం కోసం. తీసి హాట్ వాటర్ నుంచి రిమూవ్ చేసేసి పీసెస్ లాగా కట్ చేసి వేరే ఒక బాక్స్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. చాలా పీసెస్ లాగా మంచిగా వచ్చాయి, మీరే గమనిస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరే ఒక ప్యాన్లో గార్నిష్ కోసం కొంచెం ఆయిల్ వేసేసుకొని జీడిపప్పుని ఫ్రై చేసుకుంటున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో నేను పన్నీర్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ పీసెస్ని మంచిగా గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. వచ్చాయి కదా, చూసేస్తున్నారు కదా. అలా వచ్చిన దాన్ని వేరే ఒక బాక్ ఒక ప్లేట్లో తీసుకొని ఇందులోకి రెండు ఇలాచీ, రెండు మూడు లవంగా, కొంచెం చెక్క. చెక్క వేసేటప్పుడు నేను వీడియో చూపించలేదు, మళ్ళీ ఇంకొక కొంచెం వీడియో కోసం మళ్ళీ చెక్క వేస్తున్నాను. చెక్క వేసేసాను. అది కొంచెం వేగిన తర్వాత కొంచెం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న గ్రీన్ చిల్లీ ఉంది కదండి, అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ అనేది రెండు మూడు తీసుకున్నాను నేను. ఆనియన్స్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి టమాటోస్ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. లెంత్ ఎక్కువ అయిద్దని అవన్నీ కట్ చేసినవి అన్నీ నేను చూపించలేదు. టమాటోస్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదండి, ఆ పాలకూర కూడా ఇందులో వేసేసాను. ఆ పాలకూరలో ఎలాగో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ తోటి మొత్తం ఇది ఉడికిపోయింది. ఇంకా చివరకు వచ్చేసి కొత్తిమీర చూడండి ఉడికిపోయింది. ఉడికిన దాన్ని వేరే ఒక కంటైనర్లో, మిక్సీ కంటైనర్లో వేసుకొని పేస్ట్ లాగా మెత్తగా చూప్ చేసుకోవాలి నేను చూపించే విధంగా. ఇంకా నెక్స్ట్ వేరే ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆనియన్స్, కొంచెం జీరా, కొంచెం ఆవాలు వేసి కొంచెం గ్రౌండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి రెండు మూడు బిర్యానీ ఆకులు, కరివేపాకు. కరివేపాకు లేనిది మాత్రం నేను ఏ కర్రీ చేయనండి, నాకైతే కరివేపాకు ఉండాలి. కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చేసేసిన తర్వాత ముందే మిక్స్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది ఇందులోకి వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి.
బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం ఉడకబెట్టాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకబెట్టాలి. ఇందులో కొంచెం పసుపు, మన టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని కాసేపు ఉడికేయాలండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు దీన్ని పచ్చి వాసన పోవాలి కదండి. సో పచ్చి వాసన పోవాలంటే ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఒక glass water, tea glass water వేస్తే సరిపోతుందండి. టీ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత నెక్స్ట్ బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం దీనికి మన రుచికి సరిపడంత కారం వేయాలి. మనం ఆల్రెడీ కొంచెం గ్రీన్ చిల్లీ వేసాం కదండి, కొంచెం చూసుకుని వేయండి కారం అనేది. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం ఉడకబెట్టిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందే ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ ఉంది కదండి, ఆ పన్నీర్ని వేసేసుకోవాలి. పన్నీర్ ఓన్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనము స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వేస్తే సరిపోతుందండి. ముందు ఇంకా చాలా ముందు వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం కస్తూరి మేతి, నెక్స్ట్ ధనియా పౌడర్, కొంచెం కరి కొత్తిమీర, జీడిపప్పు వేసి బాగా గార్నిష్ చేసుకోవాలి. ఇంతే అండి. ఇంకా మనకి ఎంతో రుచికరమైన పాలక్ పన్నీర్ కర్రీ రెడీ. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఏదైనా వేయకపోతే మీరు కామెంట్ రూపంలో నాకు కామెంట్ తెలియజేయగలుగుతారు. బాయ్.